Puthalapattu YCP MLA MS Babu చేసిన కీలక వ్యాఖ్యలకి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. టికెట్ల విషయంలో దళితులకు అన్యాయం జరుగుతోంది అంటున్నారు ఆయన. ఇప్పుడు నాకు సర్వే అనుకూలంగా లేదని అంటున్నారు. ఐదేళ్లలో ఒక్కసారి కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు అన్నారు ఆయన. ఈసారి పూతలపట్టు టికెట్ ఆశించవద్దని సీఎం జగన్ చెప్పడం తగదు అంటున్నారు ఎంఎస్ బాబు. ఇప్పటికే పార్టీపై నమ్మకం ఉంది, పార్టీని వీడే ప్రసక్తే లేదంటూ స్పష్టం చేశారు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు.
మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేసినాను. కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు. కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తలేదు అని చెప్తున్నారు. మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు. మా తప్పు ఏం చేసినాము, అట్లీస్ట్ ఐదేళ్ళుగా మీరు ఒక్కసారైనా మనల్ని పిలిపించి, ఒక వన్ ఇయర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు, మీరు ఇది చేసింది ఇది తప్పు, ప్రజలతో మీరు కరెక్ట్ లేదా, లేదు మీరు చేసింది కరెక్టా, నా యొక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అన్నది కూడా అడిగి ఉండొచ్చు. ఐదేళ్లుగా గడప గడప తిరగమన్నారు, ఐదేళ్ళు గడప గడప తిరిగినాను. సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను చేస్తాను అనమాట.